Varahi Sharanam YouTube channel చూస్తున్న వీక్షకులకు జై శ్రీరామ్.
శ్వేత వారాహి శాంతి శుభాలకు ప్రతీక. సాధారణంగా వారాహి మాత అనగానే ఉగ్రరూపం, శక్తివంతమైన తాంత్రిక పూజలు గుర్తుకొస్తాయి. కాని ఆమెకు ఒక శాంతమైన, సౌమ్యమైన రూపం కూడా ఉంది. ఆమె శ్వేత వారాహి మాత. తెలుపు రంగులో పాలసముద్రం వలె మెరిసిపోయే ఈ రూపం శుభ్రతకు, శుద్ధత్వానికి, కరుణకు ప్రతిరూపంగా నిలుస్తుంది. శ్వేతవారాహి రూపం, వైభవం. శ్వేతవారాహి మాత పూర్తిగా తెల్లని వర్ణంలో దర్శనమిస్తుంది. ఆమె ధరించే వస్త్రాలు, ఆభరణాలు కూడా తెలుపు రంగులోనే ఉంటాయి. మల్లెపువ్వుల దండలతో అలంకరించబడి అత్యంత ప్రశాంతంగా, తేజోవంతంగా కనిపిస్తుంది. ఆమె చేతులలో శంఖం, చక్రం, గద, తామర పువ్వులతో పాటు నాగేంద్రుడు కూడా ఉంటాడు. ఈ ఆయుధాలు, చిహ్నాలు ఆమె అపారమైన శక్తిని, కాని అదే సమయంలో ఆమె కరుణా ప్రశాంతతలను సూచిస్తాయి. ముఖం వరాహ పందివలే ఉన్నప్పటికీ ఆమె కళ్లల్లో భయాన్ని కలిగించే కఠినత్వం కాకుండా కేవలం అంతులేని కరుణ, మాతృత్వం కనిపిస్తాయి. పూజా విధానం, ప్రయోజనాలు. సాధారణ వారాహీ పూజల మాదిరి కాకుండా శ్వేతవారాహీ పూజలు అత్యంత సాత్వికంగా, శుద్ధంగా ఉంటాయి. ఈ పూజలో భయానికి, ఉగ్రతకు తావులేదు. కేవలం శుద్ధమైన మనస్సు, నిష్కపటమైన భక్తితో పూజించాలి. ఆమెకు తామరపూలు, పాలు, చందనం, పసుపు వంటి సాత్విక పదార్థాలతో అర్చన చేస్తారు. ఈ పూజలు ఎక్కువగా మంత్రోచ్చారణ, ధ్యానం, కీర్తనలతో కూడుకుని ఉంటాయి. శ్వేతవారాహీని ఆరాధించడం వల్ల అనేక శుభ ఫలితాలు లభిస్తాయి. ఆమె అనుగ్రహంతో మనస్సులో ప్రశాంతత నెలకొంటుంది. జీవితంలో కష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయి. దుష్టశక్తులు, భయాలు మటుమాయమవుతాయి. అంతేకాకుండా ఆమె ఆశీస్సులతో ఐశ్వర్యం, శ్రేయస్సు, విజయం సిద్ధిస్తాయి. ఈ పూజలు మనల్ని ఆంతరంగికంగా శుద్ధి చేసి ఆధ్యాత్మిక మార్గంలో మరింత ముందుకు నడిపిస్తాయి. శ్వేతవారాహి మాత తన తేజస్సుతో మన జీవితాలను వెలిగిస్తుంది. భయం నుంచి బయటపడి భక్తితో ఆమెను ఆరాధిస్తే చాలు, ఆమె కరుణ మనపై కురిసి మన జీవితాలకు శాంతి, బలం, విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆమెను ధ్యానించడం ద్వారా ఆంతరంగిక ప్రశాంతత లభించడమే కాకుండా బాహ్యప్రపంచంలో కూడా విజయం సాధించవచ్చు.